తా చెప్పినట్లు లేఖనములో పలికినట్లు. అంటే మీరే రాసుకున్నారండి. లేస్తాడు అని మీరే ముందు రాశారు ఒక బుక్కు, లేచాడు అని మీరే ముందు మళ్ళీ తర్వాత రాశారు. అదేమి ప్రూఫ్ అని అనే బుద్ధిహీనులు ఉంటారు, అవిశ్వాసులు ఉంటారని దేవునికి తెలుసు. అందుకే యూదా దేశములో, ఇశ్రాయేలు దేశములో, భూమధ్యపురములో ఈయన జన్మ, జీవితం, మరణం, పునరుద్ధానము జరిగింది. ఆ దేశ ప్రవక్తలు వందల ఏళ్లకు ముందే, వేల ఏళ్లకు ముందే రాసిన గ్రంథాలు ఆ దేశ ప్రజలు 1000 ఏళ్ళు, 1500 ఏళ్ళు చదువుకొని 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 ఎవరైనా చచ్చిపోయి లేస్తాడట, చచ్చిపోయి లేస్తాడట అని చదివి చదివి ఎదురు చూసిన తర్వాత ఆయన చనిపోయి తిరిగి లేచాడు. పుట్టాడు, చనిపోయాడు, మళ్ళీ లేచాడు. అయితే ఈ ముచ్చటంతా అక్కడే రాస్తే అంతా మీరే మ్యానిపులేషన్ అండి, story, cock and bull story, మీరే ఊహాజనితమైన కథ రాసుకున్నారు అంటారని ఆ దేశంలో జరిగిన కథ. అసలు దేశ విదేశాల మధ్యలో రాకపోకలే లేని, ప్రయాణ సౌకర్యాలే లేని ప్రాచీన కాలములో భారతదేశంలో కూడా వేదాలలో దేవుడు రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఋగ్వేదం నేను చదివాను, చతుర్వేదాలు చదివాను. ఋగ్వేదంలో తేటగా రాయబడింది, ఇంద్రుని మహాత్మ్యమును చూడండి, అతడు నిన్న మరణించి ఉన్నాడు, ఈరోజు తిరిగి సజీవుడై ఉన్నాడు, ఇతని మహిమను చూడండి అని ఒక వేదమంత్రము ప్రవచించింది. ఎవరండి ఇతడు? ఎక్కడ పుడతాడు అంటే ఈ భూలోకానికి నడిబొడ్డు లాంటి ప్రదేశములో పుడతాడు. భూలోకానికి నడిబొడ్డు ఏంటండి? భూమి గుండ్రంగా ఉంది కదా, ఎక్కడ ముట్టుకుంటే అదే మధ్య. మనకు రౌండ్గా ఉంది కదా, ఏ స్పాట్ ముట్టుకుంటే అదే మధ్య. భూమికి మధ్య ఉందని ఒక హౌలగాడు అడుగుతాడు. ఏమండి, ప్రశ్న వేసేటప్పుడు నా స్థాయి ఎంత, అవతల కొంచెం నీకు అంచనా ఉండాలి, లేకుంటే తిట్టాల్సి వస్తుంది. తిడితేనన్నా దమాకు సెంటర్కి వస్తుందని. <laughs> భూమికి ఎంత రౌండ్గా ఉంది కదా, సెంటర్ ఏముంటుంది అట హౌలా. మరి భూమి ఎంత గుండ్రంగా ఉంది, సెంటర్ ఏం లేదు కదా. ఒక సముద్రము పేరు మధ్యధరా సముద్రం అని ఎందుకుంది చెప్పు? చెప్పు, లేకుంటే నేను చెప్పుతో కొడతా.
<laughs> మధ్య ధర, ధర అంటే భూమి, మధ్య అంటే మధ్య అంటే మధ్య సార్, అది కూడా తెలియదా? మధ్య అంటే సెంటరు, అవునా? धरती के बीच में, सेंटर में जो एक समंदर है, మధ్యధర సముద్ర తీరము అంటారు దాన్ని. ఆ తీరాన ఆదామును దేవుడు సృష్టించినాడు. అక్కడి నుండే జాతులన్నీ విస్తరించినాయి. మరి భూమి గుండ్రంగా ఉంటే భూమికి ఒక సెంట్రల్ పాయింట్ ఉన్నదని ఇప్పుడు నేను చెప్తే నువ్వు నవ్వుతున్నావు కదా. శతాబ్దాల నుండి ధరకు మధ్య భాగములో ఉన్న సముద్రం అని చరిత్రకారులు శాస్త్రకారులు అందరూ ఎందుకు రాశారు? అప్పుడు అనుద్దారా తిక్కలోడా? మరి మధ్య ధర ఎట్లుంటుంది సముద్రము, భూమి గుండ్రంగా ఉంది కదా, దానికి మధ్యలో ఏమి అని అప్పుడు ఎందుకు అనలేదు రా హౌలే, నన్ను ఎందుకు అంటున్నావు మరి? క్రైస్తవంతో పెట్టుకొని గెలిచేదే చాలా కష్టం. అందులో వరంగల్లో పుట్టిన క్రైస్తవంతో అసలే పెట్టుకోవద్దు. వాక్య ఖడ్గంతో కైమ కొడతాం మేము. నోరు మూసుకొని సత్యం నేర్చుకోవాలి. మేము అన్నీ ఆలోచించుకొని చెబుతున్నాం. భూమి గుండ్రంగా ఉందని మాకు తెలియదా? గుండ్రంగా ఉండదానికి సెంటర్ అని పెట్టేది కుదరదని తెలీదా? ఒక బంతి తీసుకొచ్చి దీనికి సెంటర్ ఎక్కడంటే నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేను. బాల్, ఫుట్బాల్ కానీ క్రికెట్ బాల్ కానీ తెచ్చి దీనికి సెంటర్ ఏడంటే ఎక్కడ పెడితే అదే సెంటర్ సార్ అంటావు. అరే బుద్ధిహీనుడా, నేను చెప్పేది హ్యాబిటబుల్ ఎర్త్, నివాసయోగ్యమైన భూమి. భూమి మొత్తం గోళం ఉంది, అందులో రెండింట మూడింట రెండు వంతులు సముద్రమే. భూమి ఆ గుండ్రగా ఉన్న గోళం యొక్క ఉపరితలము మూడింట రెండు వంతులు నీళ్ళే, సముద్రమే. ఒక వంతే భూమి. పైకి తేలిన భూమి మీదనే జనాలు ఉన్నారు. ఆ భూమి లెక్క. అటు తూర్పు ఎక్స్ట్రీమ్ ఎండ్, ఇటు పడమర ఎక్స్ట్రీమ్ ఎండ్. దాన్ని మొత్తం స్కేల్ పెట్టి కొలిసి సెంట్రల్ పాయింట్ తీసుకుంటే అక్కడ ఉంటుంది ఇజ్రాయెల్ దేశం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే పండితుని అనుకోకు. పిలక ఉన్నోడే పండితుడు కాదు, పిలక లేని పండితులు కూడా ఉన్నారు. అందులో అగ్రగణ్యుడు వరంగల్లో పుట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.